కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడకు చెందిన వ్యాయామ దర్శకులు, సూక్ష్మ కళాకారుడు లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి సంధ్యా డెకరేషన్ ఆధ్వర్యంలో భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా శంకు చక్ర నామ కళ్యాణ కొబ్బరి బొండాలను సిద్ధం చేశారు. ఈ సందర్భంగా యువరాజారెడ్డి మాట్లాడుతూ, యావత్ భారతదేశంలోనే శ్రీ వైష్ణవ సాంప్రదాయ పద్ధతిలో విరాజిల్లుతున్న శ్రీ ఉషా పద్మిని ఛాయా సౌమ్య సమేత శ్రీ సూర్యనారాయణ స్వామివారు మరియు పుట్టకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవములకు శంకు చక్ర నామ కళ్యాణ కొబ్బరి బొండాలను సర్వాంగ సుందరంగా రంగులు, లేసులు, ముత్యాల పొడులు, వివిధ అలంకృత సామాగ్రిని ఉపయోగించి తయారు చేశామని అన్నారు. గత 15 సంవత్సరాలుగా స్వామివారి భీష్మ ఏకాదశి పర్వదినాన జరిగే కళ్యాణ మహోత్సవానికి కుటుంబ సభ్యులతో కలిసి సమర్పించడం జరుగుతుందని, ఈ సంవత్సరం 16వసారి కొబ్బరి బొండాలను సిద్ధం చేసి స్వామివారి ఆలయం నందు ఆలయ ప్రధాన అర్చకులు రేజేటి వెంకట నరసింహాచార్యులకి అందజేయడం జరుగుతుందని తెలిపారు. శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆశీస్సులతో కళ్యాణ మహోత్సవమునకు సర్వాంగ సుందరంగా అలంకరించిన కళ్యాణ కొబ్బరి బొండాలను అందజేయడం పూర్వజన్మ సుకృతమని, అలాగే 2 సంవత్సరాలుగా పెదపూడి మండలం పుట్టకొండ స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవానికి కూడా శంకుచక్ర నామ సహిత కళ్యాణ కొబ్బరి బొండాలు అందజేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
జై శ్రీమన్నారాయణ. గొల్లల మామిడాడ శ్రీ ఉషా పద్మిని ఛాయ సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాలకు సంధ్యా డెకరేషన్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శంకు చక్రనామ కళ్యాణ కొబ్బరి బండాలను అందంగా తీర్చిదిద్ది స్వామివారి కళ్యాణ మహోత్సవంలో సమర్పించడం జరుగుతున్నది. గత 15 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ సంవత్సరం 16వ సంవత్సరం స్వామివారి కళ్యాణానికి ఈ యొక్క కొబ్బరి బండాలను తయారు చేయడం జరిగింది. అలాగే స్వయంభూ క్షేత్రమైనటువంటి పుట్టకొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవాలకు కూడా ఈ యొక్క శంకు చక్రనామ కళ్యాణ కొబ్బరి బండాలను కూడా సమర్పించడం జరుగుతుంది. ఆ స్వామివారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.